హలో, అందరికీ నమస్తే. నేను బ్రహ్మచారి విశ్వకర్మ. ఈ యొక్క మార్పు కోసం మనం అనే యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి వారికి నమస్కారంతో నమస్కారాలు. ముందుగా మీకొక్క విషయం, నేను చేస్తున్నటువంటి మొట్టమొదటి వీడియో ఇది. డబ్బుల గురించి కానీ, షేర్లు, లైకులు, సబ్స్క్రైబుల గురించి కానీ కానే కాదు. నా యొక్క ఆలోచనలను మీతోటి పంచుకొని మనతోటి ఏదైనా ఉపయోగయుతమైన సందేశాన్ని పంచుకోవాలనే ముఖ్య ఉద్దేశం తప్ప వేరొకటి కాదు. ప్రతిరోజు ఏదో ఒక క్రొత్త విషయంపై మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీతోటి మాట్లాడాలి అనుకునే విషయం, చిన్న పిల్లలను దయచేసి మీ యొక్క మొబైల్ ఫోన్లు ఇవ్వకండి. పిల్లలు ఎంత మొండి చేసినా, మారాం చేసినా ఫోన్లకు దూరంగా ఉంచడం శ్రేయస్కరం, మంచిది. ఒకవేళ ఫోన్కు కనుక అలవాటు చేస్తే వారి యొక్క ఆనందమైన జీవితాన్ని నాశనం చేసిన వారం అవుతాం. ప్రేమకు కూడా పరిమితులు ఉండాలి. మితిమీరిన ప్రేమకు పోయి వారి యొక్క మంచి భవిష్యత్తును నాశనానికి కారణం కాకూడదని నా యొక్క సూచన.